శంకర్ విలాస్ ఆర్ఓబి నిర్మాణం నేపథ్యంలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తెలుసుకుని ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారిస్తున్నట్లు Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. త్వరలో శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేయనున్న నేపథ్యంలో బుధవారం ద్విచక్ర వాహనంపై కంకరగుంట, ఆర్యూబీ, శంకర్ విలాస్, డొంకరోడ్డు ప్రాంతాల్లో ఎస్పీ పర్యటించారు. ఇందులో భాగంగా మీడియాతో ఎస్పీ మాట్లాడుతూ వర్షాభావ నేపథ్యంలో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని చెప్పారు.
సో మనకి శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వర్క్ ఇప్పుడు కొన్ని రోజుల్లో బ్రిడ్జ్ కూడా కొట్టేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవబోతుంది. దానికి మెయిన్ ఏంటంటే మన కంకరకుంట ఫ్లైఓవర్ వైపు కొన్ని పెద్ద వెహికల్స్ అన్నీ, బస్సెస్ కానీ హెవీ వెహికల్స్ కానీ కంకరకుంట ఫ్లైఓవర్, రిమైనింగ్ అన్ని వెహికల్స్ కూడా మన అండర్ కంకరకుంట ఫ్లైఓవర్ అండర్లో పంపించడం అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. మెయిన్గా మన డొంక రోడ్డు 3-వే బ్రిడ్జ్ దగ్గర వాటర్ కానీ, కంకరకుంట ఫ్లైఓవర్ దగ్గర ఉన్న వాటర్ కానీ ఈ రైనీ సీజన్ అప్పుడు ప్రాబ్లం లేకుండా వాటర్ని పంపించడానికి కోసం డ్రైనేజ్ బెటర్మెంట్ చేయడం కానీ, మోటార్స్ పెట్టుకోవడం కానీ ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ సార్తో పాటు డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రికాషన్ మెషర్స్ తీసుకుంటున్నాము. సో కొన్ని పీక్ టైంలో కొన్ని స్లో మూమెంట్ అవుతుంటాయి. సో కమింగ్ డేస్లో లాగా ప్రజలు అలవాట్లు చేస్తాము. కొన్ని ట్రాఫిక్ పరంగా కూడా ఎక్కువ మందిని వేస్తున్నాము, ఇంకా ఒక 20 మెంబర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నాము. సో పీక్ టైంలో కొంచెం స్లో అవ్వకుండా చూసుకోవాల్సినది ఉంది. ఇక్కడ ఒకవేళ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన వెంటనే అక్కడ లార్జ్ సెంటర్ అనేది ఫస్ట్గా లాస్ట్ కట్ ఆఫ్గా పెట్టుకుంటున్నాము. తర్వాత అరండల్పేట్ పోలీస్ స్టేషను, తర్వాత మనం శ్రీనగర్ వైపు కానీ, మనకి డొంకరాడు వైపు కానీ, ఇటువైపు కంకరకుంట ఫ్లైఓవర్ కానీ మనం డైవర్ట్ చేయడం అనేది జరుగుతాయి. దీనిపైన కొన్ని డీటెయిల్డ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇంకా కొన్ని ప్రజలకు చేరుకున్నట్టు కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్, తర్వాత కొన్ని డయాగ్రామ్ రూపంలో కూడా కొన్ని సర్క్యులేట్ చేస్తాము, కొన్ని ప్లాన్ చేస్తున్నాము.